Welcome to RM news. ఈరోజు కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. సాక్షి తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక దారుణంగా అవమానించారు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సొంత పార్టీ నేతలే తనను దారుణంగా అవమానించారని, దాంతో ప్రయత్నం చేసుకోవాల్సిన వచ్చిందని జార్ఖండ్ మాజీ సీఎం జేఎంఎం సీనియర్ నేత చంపాయ్ సోరెన్ అన్నారు. ఇక బీజేపీలో చేరుతున్నారనే ప్రచారం నేపథ్యంలో చంపాయ్ ఆదివారం ఢిల్లీకి చేరుకున్నారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఈ మధ్యలో జార్ఖండ్ సీఎంకు ఏదైతే జైల్లో వేసినప్పుడు ఈయన కొన్ని రోజులుగా సీఎం బాధ్యతలు అనేది వహించడం జరిగింది. సో ఈయనకు కొన్ని అవమానాలు జరిగిన కారణంగా ఈయన బీజేపీలో చేరే అవకాశం ఉన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక మాఫీ మంటలు, రాజకీయ పార్టీల విమర్శలు, సవాళ్లు, రైతుల ఆందోళనలలో ప్రకంపనలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక గడప గడపకు వెళ్ళి రుణమాఫీ బండారం భయపెడుతున్న బీఆర్ఎస్, రుణమాఫీ బోగస్ అంటూ రాహుల్ గాంధీ ఖర్గేలకు కేటీఆర్ లేఖలు, 100% రుణమాఫీ ఎక్కడ జరిగిందంటూ బీజేపీ ఫైర్, 23న రైతు దీక్ష చేపడతామని బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ప్రకటన. ఇక తమకు మాఫీ కాలేదంటూ రైతుల నుంచి పోటెత్తుతున్న ఫిర్యాదులే, వాటిపై ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని వ్యవసాయ శాఖ యంత్రాంగం. ఇక 2 లక్షలు పైగా ఉన్న రుణాలు మాఫీకి కొర్రి ఎందుకంటున్న అన్నదాతలు, ఇక అదనపు సొమ్ము చెల్లించేందుకు ప్రైవేటు అప్పులు చేయాల్సిన వస్తుందని ఆవేదన అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కామారెడ్డి జిల్లాలో వజ్జపల్లి తాండాలో రుణమాఫీ కాలేదంటున్న రైతులు నిరసనలు అన్నట్టు ఒక ఫోటో కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో రైతు రుణమాఫీ వ్యవహారం రోజు రోజుకు మరింత రెచ్చరేపుతుంది. ఇక ఓవైపు రాజకీయ పార్టీల మధ్య రగడకు, మరోవైపు రైతుల ఆందోళనకు ఆవేదనకు వేదికగా మారుతుంది. రుణం తీరాలే శీర్షికన సాక్షి రాసిన కథనంతో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్, హరీష్ రావు, బీజేపీ నేత కేంద్ర మంత్రి బండి సంజయ్, బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి తదితరులు రుణమాఫీ డొల్లతనాన్ని ఎత్తి చూపుతూ తమ విమర్శలు చేస్తున్నారు. రాష్ట్రంలో గడప గడపకు వెళ్లి రుణమాఫీ బండారాన్ని బయట పెడతామని బీఆర్ఎస్ ప్రకటించింది. మరోవైపు ఆ party working president KTR, Congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీలకు రుణమాఫీ బోగస్ అంటూ లేఖలు రాశారు. ఇక రుణమాఫీ కోసం 23న రైతు దీక్ష చేపట్టున్నట్టు బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ప్రకటించారు. తమకు రుణమాఫీ కాలేదంటూ పెద్ద సంఖ్యలో రైతులు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు. రుణమాఫీ కాని రైతులు న్యాయం చేస్తామని ఇంటింటికి తిరిగి వివరాలు సేకరిస్తామని ప్రభుత్వం తరపున వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరం సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం రుణమాఫీ వ్యవహారం మున్ముందు మరిన్ని ప్రకంపనలు సృష్టించే పరిస్థితులు కనిపిస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అంతకుముందు ఇక కొన్ని రోజులుగా బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్య వివాదాలు లేపిస్తే ఇక ఈ రోజు నుంచి బీజేపీ కూడా రుణమాఫీపై గళం అనేది విప్పడం జరిగింది. ఇక 23 రోజున 23న రైతు ఆందోళన సందర్భంగా వాళ్ళు రుణమాఫీకి సంబంధించిన ఎంతమందికి అయితే రుణమాఫీ కాలేదు ఆ రైతులతో అందరితో కలిసి రుణమాఫీకి సంబంధించిన దీక్ష కూడా చేసే అవకాశం ఉన్నట్టు ఒక ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది. ఇక తనిఖీ చేసేటప్పుడు మాఫీ అయ్యేటప్పుడు అర్హత ఉండి రుణమాఫీ కాని రైతుల విషయం తాము బాధ్యత తీసుకొని మాఫీ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల చెప్పారు. కానీ తొలి విడత నుంచి ఎందరో రైతులు ఫిర్యాదు చేసిన మాఫీ చేయలేదని రైతుల సంఘాల నేతలు గుర్తిస్తున్నారు. అధికారులు ఇంటింటికి తిరిగి కుటుంబాలకు తెలిసి అర్హతలు గుర్తించి రుణమాఫీ చేస్తామని అంటున్నారు. ఇదంతా ఇప్పటికప్పుడు సాధ్యమా అని నిలదీస్తున్న లక్షలాది మంది రైతులు ఇళ్లకు వెళ్లడం, వారి డేటాను తనిఖీ చేయడం, ఖచ్చితత్వాన్ని నిర్దర్శించుకోవడానికి చాలా అవసరం పడుతుందని, చాలా సమయం పడుతుందని స్పష్టం చేశారు. ఇప్పటికే తమ వద్ద పూర్తి సమాచారం ఉందని ప్రభుత్వం చెప్పిందని, ఇంటింటికి తిరిగి సర్వే చేయడం ఏమిటో అంతు బట్టట్లేదని అంటున్నారు. మాఫీ వ్యవహారాన్ని విమర్శలు కొన్నాళ్ల పాటు పక్కదారి పట్టించేందుకే ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తున్నట్టు ఆలోచిస్తున్నారు అన్నట్టు కొంతమంది వివరాలు అనేది చెప్పడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక భిన్న ధృవాలు, విభిన్న వైఖరులు. ఇక నవంబర్ జరుగున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతున్న డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హారిస్, రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ తాము గెలిస్తే ఎలాంటి పాలన అందిస్తామని దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఫ్యూచర్ సిటీలో పెట్టుబడులు పెట్టండి, క్షత్రియ సమితి ఆత్మీయ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. ఇక అభివృద్ధి రాజులంతా భాగస్వాములు కండి, రాజులు ఆరంభించిన నిజాం షుగర్ ఫ్యాక్టరీను పునరుద్ధరిస్తాం. ఇక హైదరాబాద్ క్షత్రియ భవనం స్థలం కేటాయిస్తాం, క్షత్రియులకు మొదటి పార్టీ పదవుల తర్వాత టికెట్లు ఇస్తామని హామీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టు ఒక ఆ ఫోటో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. తెలంగాణ అభివృద్ధి క్షత్రియులు భాగస్వామ్యం కావాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించే ఫ్యూచర్ సిటీ పెట్టుబడులను పెట్టాలని ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ మూడు నగరాలు ఉందని, కొత్త ఆధునికత మౌలిక వసతుల్లో ఫ్యూచర్ సిటీ నిర్మించిస్తున్నామని తెలిపారు. ఆదివారం హైదరాబాద్ గచ్చిబౌలిలోని జీఎంసీ బాలయోగి స్టేడియంలో క్షత్రియ సేవా సమితి తెలంగాణ ఏపీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఇందులో రేవంత్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. హైదరాబాద్ శివార్లో 1960లో చిన్న గ్రామం ఉండే కొంపల్లి ప్రాంతానికి క్షత్రియ వలస వచ్చి పెట్టుబడులు పెట్టి ఎన్నో వ్యాపారాలు చేస్తున్నారని సీఎం పేర్కొన్నారు. ఫార్మా, వైద్య, విద్య, మీడియా, రంగాలలో రాజులు పెట్టుబడులు పెట్టి విజయం సాధించారన్నారు. సినీ రంగంలో కృష్ణంరాజు పేరు ప్రస్తావించకుండా ఉండలేమని, బాహుబలి ప్రభాస్ కఠోర శ్రమ పట్టుదలతో ఎంతో గర్వించే స్థాయికి ఎదిగారని పేర్కొన్నారు. ఇక అదేవిధంగా రామ్ గోపాల్ వర్మ ఎంతో ఎదిగారని చెప్పారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ జీవం పోస్తామన్నట్టు ఒక వ్యాఖ్య కూడా చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తెరుచుకోనున్న బంగ్లా బడులు. ఇక బంగ్లాదేశ్ నెల రోజు పైగా మూతబడిన విద్యా సంస్థలు ఆదివారం మళ్ళీ తెరుచుకోనున్నాయి. రిజర్వేషన్ వ్యతిరేక ఆందోళన హింసాత్మకంగా మారడం, ప్రధాని హసీనా గద్దె దిగడం వంటి పరిమాణాల మధ్య దేశవ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీలు సహా అన్ని విద్యా సంస్థలు జూలై 17 నుంచి మూతపడినాయి. సో ఈరోజు రేపటి నుంచి అవి తెరుచుకున్నట్టు ఒక ప్రకటనలో బంగ్లాదేశ్ ప్రభుత్వం అనేది విడుదల చేయడం జరిగింది. ఇక డిఎంకే బాటలో బీఆర్ఎస్ పార్టీ బలోపేతంపై నాయకత్వం దృష్టి. డిఎంకే బీఆర్ఎస్ ప్రస్థానంలో పోలికలున్నాయనే భావన. ఇటీవల అన్నా అరివాలయంను సందర్శించిన బాల్క సుమన్ బృందం యువజన, విద్యార్థి, మహిళా విభాగం పనితీరు, కార్యకలాపాలపై ఆరా, పార్టీతో కేడర్ మమేకమైన తీరు పరిశీలన, రెండు జిల్లాల పర్యటన, త్వరలో చెన్నై కేటీఆర్ బృందం ఇక డిఎంకే సంస్థాగత నిర్మాణంపై అధ్యయనం చేస్తున్నట్టు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఒక ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది. ఇక బీఆర్ఎస్ పార్టీ త్వరలో బీజేపీలో విలీనం అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి అంటుండే బీజేపీతో కాదు కాంగ్రెస్తో కలిసిపోతుందని బీజేపీ చెందిన కేంద్ర మంత్రి బండి సంజయ్ అంటున్నారు. కొంతకాలంగా వారికి వారు ఈ విధమైన ప్రచారం చేస్తున్నారు. అయితే జాతీయ పార్టీలో తమ పార్టీ విలీనంపై ఆయా పార్టీల నేతలు చూస్తున్న ప్రచారాన్ని ఎప్పటికప్పుడు ఖండిస్తున్న బీఆర్ఎస్ మరోవైపు పార్టీలో బలోపేతం చేయడానికి దృష్టి సాధించింది. ఇందుకోసం అనుసరించాల్సిన మార్గాలను అన్వేషిస్తుంది. అటుపోట్లను అధిగమిస్తూ దేశ రాజకీయాల్లో సుదీర్ఘంగా కొనసాగుతున్న ప్రాంతీయ పార్టీల పనితీరును నిశితంగా పరిశీలిస్తుంది. ముఖ్యంగా స్వాతంత్రం వచ్చినాక తొలి నాలలో ప్రాంతీయ పార్టీగా అవతరించిన నేటికి దేశ రాజకీయాల్లో ప్రభావితం చేస్తున్న ద్రావిడ మున్నేట్ర కజకం డిఎంకే నిర్మాణం పనితీరుపై బీఆర్ఎస్ దృష్టి సాధించిందంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక డిఎంకేతో అనేక పోలికలు. తమిళనాడుకు చెందిన డిఎంకే తరహా తమది కూడా ఉద్యమ పార్టీ కావడంతో రెండు పార్టీలు నడుమ సిద్ధాంతమైన పోలికలు ఉన్నట్లు బీఆర్ఎస్ భావిస్తుంది. తమిళ చరిత్ర, సంస్కృతి, ఆత్మగౌరవం తదితరాలను పార్టీ సిద్ధాంత భూమి కలిగి ఉన్న డిఎంకే రీతితో తమ పార్టీ కూడా తెలంగాణ ఆత్మకు ప్రతీకంగా నిలుస్తుంది పార్టీ నేతలు చెప్తున్నారు. అందుకే డిఎంకే సుమారు 75 ఏళ్లుగా తమిళనాడు రాజకీయ శాసిస్తుంది. ఇదే రీతిలో బీఆర్ఎస్ కూడా సుమారు 24 ఏళ్లు తెలంగాణ రాజకీయాల్లో కీలక శక్తిగా మారింది. ఇక 234 అసెంబ్లీ స్థానాలు తమిళనాడులో పలుమార్లు ఘన విజయం సాధించిన అధికారంలో వచ్చిన డిఎంకే కొన్నిసార్లు అతి తక్కువ సీట్లతో కూడా అధికారంలో రావడం జరిగింది. సో ఇలాంటి పార్టీతో మాకు పోలికలు ఉన్నట్టు బీఆర్ఎస్ కూడా ఇక చెప్తుంది. ఇక బీఆర్ఎస్ ఎంతవరకు వాళ్ళ రాజకీయ ప్రస్థానం గురించి ఇంకా ముందు ముందు వెళ్తారో మనం చూడాల్సిన అవసరం అనేది ఉంది. ఇక గంజాయిపై శాటిలైట్, గంజాయి పంట గుర్తించేందుకు ఉపగ్రహం చిత్రాలు ఎస్బీఐకి రూట్లో ఏఎన్బి. ఇక నిషాముక్త తెలంగాణ కోసం వ్యూహాత్మక అడుగులు, ఎండ్రిస్ సంస్థ నుంచి సమాచారం, మ్యాప్ డ్రగ్ యాప్ను సక్సెస్ చేసుకునే అవకాశం. ఇక నలుగురి సిబ్బంది శిక్షణ ఇప్పించిన సందీప్ శాండిల్య అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక ఘోరాలెన్నో, దాదాపు 24 ఏళ్లుగా అజ్ఞాతంలో ఉన్న ఉగ్రవాది యషిన్ రిజ్వాన్ అలీ కేసులో మరోసారి తెరపైకి. ఇక ప్రస్తుతం పాక్లో ఉన్నట్టు ఆధారాలు, దేశవ్యాప్తంగా అనేక పేలుళ్లకు కుట్ర అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఆదివారం కోల్కతాలో వైద్యులు నిరసనగా ర్యాలీ, కోల్కతా డాక్టర్ హత్యోదంతం ఇక సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు, విచారణ చేపట్టనున్న చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ ధర్మాసనం. ఇక మమతా బెనర్జీ ద్వంద్వ వైఖరి, జూనియర్ డాక్టర్ల తల్లిదండ్రుల ఆగ్రహం. ఇక బాలికపై బస్సులో సామూహిక అత్యాచారం, ఉత్తరాఖండ్లో ఘటన, డ్రైవర్ సహా 5గురికి అరెస్ట్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక చేనేతకు ఆధునిక సాంకేతిక, రాష్ట్రంలో ఐఐహెచ్టిలో ఏ ఏడాది నుంచి అడ్మిషన్లు షురు. ఇక పోచంపల్లి ఐఐహెచ్టి మంజూరు, తాత్కాలికంగా పొట్టి శ్రీరాములు వర్సిటీ ఏర్పాటు అన్నట్టు హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక వారసత్వంగా వస్తున్న చేనేత వృత్తి ఆధునిక సాంకేతికలను జోడించి యువత శిక్షణ ఇచ్చేందుకు Indian Institute of Handloom Technology బాటలు వేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల రాష్ట్రానికి ఐఐహెచ్ మంజూరు చేసింది. పోచంపల్లి ఐఐహెచ్టి ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అని చేనేతకు ప్రసిద్ధి చెందిన పోచంపల్లి, పుట్టపాక, నారాయణపేట, గద్వాల్, సిద్దిపేట, వరంగల్ తదితర ప్రాంతాలకు ఉత్సాహాలకు నుంచి ఐఐహెచ్టి తాజాగా దరఖాస్తులు స్వీకరిస్తుంది. ఇక పోచంపల్లి నిరుపయోగంగా ఉన్న హ్యాండ్లూమ్ పార్కును, భవనాలను ఐఐహెచ్ఎం కోసం ఉపయోగించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే అక్కడ సరైన సదుపాయాలు లేనందుకు అధికారులు విద్యా సంవత్సరం తాత్కాలిక హైదరాబాద్లోని పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం నిర్వహిస్తున్న ఇక రాష్ట్ర చేనేత భౌళి శాఖ అధికారులు తమిళనాడు సేలంలో ఐఐహెచ్ఎంని సందర్శించి అక్కడ కోర్సులు, ఉపాధి అంశాలపై అధ్యయనం చేసి అనంతరం 2024-25 విద్యా సంవత్సరానికి గాను ఇటీవల రాష్ట్ర చేనేత శాఖ కమిషనర్ శైలజ రామయ్య ప్రవేశాలకు నోటిఫికేషన్ జారీ చేశారు. ఇది దేశవ్యాప్తంగా మొత్తం 11 ఐఐహెచ్టీలు అండగా ఉన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక కోర్ గ్రూప్లకు కష్టకాలం, సివిల్, మెకానిక్, ట్రిపుల్ ఈ కోర్సులో తగ్గుతున్నట్లు సీట్లు ఏడాదికి ఇక ఈ ఏడాదికి తగ్గిన 6,000 పైన ఇక ఉన్న సీట్లు చేరేవారు ఆరకోరే జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీలు గండం, హైదరాబాద్ కాలేజీలు డిమాండ్, కంప్యూటర్ కోర్సులో 76% పెరిగిన సీట్లు, ఇక చదువు పార్ట్ టైం ఉద్యోగానికి ఛాన్స్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బీటెక్ సంబంధించిన కొన్ని వార్త అనేది చూస్తున్నాం. ఇక engineering, civil, mechanic, electrical branch ఆదరణ కరుగుతుంది. కాగా 4 ఏళ్లలో ఈ గ్రూప్లో 10,000 సీట్లు తగ్గిపోగా ఈ ఏడాదికి 2024-25 మరో 6,000 సీట్లు కనుమరుగయ్యాయి. ఇక డిమాండ్ లేని బ్రాంచ్లో సీట్లు తగ్గించి ఆదరణ ఉన్న బ్రాంచ్లో పెంచేందుకు అఖిల భారత సాంకేతిక విద్యా మండలి అనుమతించడంతో అన్ని కాలేజీలు అదే బాటలో పెడుతున్నాయి. ఇక కోర్ గ్రూప్లో సీట్లు తగ్గించుకొని కంప్యూటర్ల కోర్సులు పెంచుకుంటున్నారు. కేవలం 4 ఏళ్లలో కంప్యూటర్ కోర్సులో 10,000 సీట్లు పెరిగాయి. ప్రస్తుతంలో జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీలు మనుగడకు ప్రశ్నార్థకం చేస్తుంది. కంప్యూటర్ కోర్సులు నిర్వహణ కాలేజీలు కష్టమవుతుంది. ఇక మౌలిక వసతులకు నాణ్యమైన ఫ్యాకల్టీ సమకూర్చుకోవడం కత్తి మీద సాములా మారింది. దీంతో పలు జిల్లాలో 2014 నుంచి 2024 మధ్య 90 పైగా కాలేజీలు మూతపడ్డాయి. ఒక వరంగల్ జిల్లాలో నాలుగేళ్లలో 8 కాలేజీలు కనుమరుగయ్యాయి. హైదరాబాద్ 3 కాలేజీలు ఇప్పుడు ఒకటే లేదు. నిజామాబాద్ గతంలో ఉంటే ఇప్పుడు 4 ఉన్నాయి. ఎక్కువ మంది విద్యార్థులు ఇంజనీరింగ్ విద్య కోసం రాజధానికి ఎంచుకున్నట్లు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. చాలా 2009 నుంచి 2024 వరకు చాలా కాలేజీలు మూతపడడం జరిగింది. ఎందుకంటే వారు అక్కడ సదుపాయాలు సరిగా లేకపోవడం, నాణ్యత విద్య లేకపోవడం, అక్కడ ఎక్స్పీరియన్స్ లెక్చరర్స్ అనేది ఉండకపోవడం, అలాంటి చాలా సమస్యలు ప్రభుత్వం అనేది దీనికి తీవ్రంగా ఖండించి వాళ్ళకు కొన్ని కాలేజీలన్నీ మూసివేయడం అనేది జరిగింది. ఇక చాసీలు ఇలా బస్సులు మారేలా ఆర్టీసీ పార్కింగ్ యార్డ్లో నెలలుగా మగ్గుతున్న కొత్త బస్సులు చాసీలు, ఇక వాటి మధ్య ఏపుగా పెరిగిన పిచ్చి మొక్కలు, ఇక ఈ 34 ప్రైవేట్ వర్క్షాపులు బాడీలు కట్టే ఆర్డర్, సొంతళ్లకు వెళ్ళిన కార్మికులు పనులో జాప్యం, బడా వర్క్షాపులు ఆర్డర్ ఇవ్వాలని ఆర్టీసీ నిర్ణయం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక భూ పరిహారానికి పైసలు, మనోహరాబాద్ కొత్తపల్లి ప్రాజెక్టు నిలిచిపోయిన పరిహారం చెల్లింపు, ఇక రూపాయలు 130 కోట్లు స్వల్ప మొత్తానికి పెండింగ్లో పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం తుంగపల్లి వరకు మాత్రమే భూమి స్వాధీనం, అప్పట్లో అక్కడి వరకు టెండర్లు పిలిచే రైల్వే. ఇక కీలక తరుణంలో పనులో జాప్యం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇది సాక్షికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది ఈరోజు చూసినాం. Thank you so much. Please subscribe my channel, like, comment and share. Thank you so much.